అది అగ్ని పర్వతమే పేరు పోయి నేను ఎవ్వరికి భయపడ్డాను ప్రేమకులు తప్ప నేను ఎవ్వరికి భయపడ్డాను ఎవరు ఇప్పుడు చిన్నీ గారు రాకముందు కార్యకర్తలు అందరూ ప్రతి ఒక్కరూ చెప్పడమే ఏమని మీరు మాకే న్యాయం చేయలేకపోతున్నారు ఏం చేస్తాం చేతులు ఎవరు ఉంటేనాక చేయడానికి పోరాడ ప్రతి ఒక్కరి మీద కేసులు ఉన్నాయి ఆడవాళ్ళ మీద ఉన్నాయి ఆటోల ఛార్జీలు కూడా ఆరా కట్టించుకొని ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మా సోదరులు ప్రతి కార్యక్రమం ఎక్కడి నుంచి చేసి ఆఖరి చిన్నీ గారు కూడా బాబు ఎక్కడి నుంచి బయలుదేరాడు చిన్నీ గారు నేనేం తప్పమన్నట్ల చిన్ని గారి విషయంలో ఇందులో ఎటువంటి ఇది లేదు ఇప్పుడు చిన్నీ గారి దగ్గర నేను చెప్పేది ఏంటంటే చిన్నీ గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని చెప్తున్నాను ఆయనకి మళ్ళీ బాబు మీరు తప్పుగా ఇచ్చేయకండి చిన్నీ గారు పార్లమెంట్ సభ్యులు చిన్నీ గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తారని నేను ఆయన దృష్టికి తీసుకెళ్తున్నాను మా ఆవేదనని మా బాధరి అయితే ఉండలాగ ఉండదు ఇవాళ తిరుగుతుంది వస్తుంది వస్తుంది అలాగని మీరు కూడా ఏం ఎప్పుడు ఇలాగండి మోనాడు యోధుడికి ఎప్పుడు లైఫ్ కూడా ఉండదు మరణం అంటే ఒకే కానీ వీళ్ళకి మరణంగా ఉండదు నేను కూడా చంద్రబాబు గారి దగ్గరికి లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకెళ్తా ఇది మాత్రం కేసీవేన్ చిన్ని గారు చిన్ని గారు మాత్రం మా ఆవేదనని ఇప్పుడు నేనే మాట్లాడానో ఆవేదనని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాలి ఎందుకంటే నేను ఈ వంటూరు ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అనేక పెద్ద నాయకులు ఈ వంటోర్లో ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే నాకే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు ఇవాళ పరిస్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి ఇవాళ ఎవరు చెబుతారు నేనే ఇంకో చెప్పుకున్న పరిస్థితి వచ్చేసాను కాబట్టి దీన్ని ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను అనుకోవచ్చు ఆ వేదనతో మాట్లాడుతున్నటువంటి మాటలు చంద్రబాబు గారిని ఇస్తావా ఇవ్వా అని టిక్కెట్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయనకు ఒక మంచి వ్యక్తి ఇచ్చారు నేను రక్తంతో కాలుగడిగా పైన పర్వాలేదు సార్ అన్న అంటే నా లాయల్టీ కూడా నాకు ఏమి ఇవ్వకపోయినా నేను సత్యం వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటాను పైన ఒకటే బయటలో ఒకటి ఒకటి గుర్తు చేస్తున్నా కేసినే నాకు ముందు ఒక మాటా మాట మాట పెట్టుకున్నప్పుడు చెప్పా నేను సచ్చే వరకు తెలుగుదేశంలో చంద్రబాబు గారు వెంట ఉంటా ఉంటావా అని అడిగితే ఆ రోజు అతను సమాధానం చెప్పలా సమాధానం చెప్పలేదు పారిపోయాడు నేను అలాగే టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎన్ని ఫైట్లు చేసినా అలా జ్యోతి రమేష్ ఇంటి మీద వస్తే ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తులు ఎవరైనా వచ్చారా విజువల్స్ చూడండి పోరాటం చేసింది నేను ఎన్ని చెప్పుకోకూడదు కానీ చెప్పుకునే పరిస్థితికి వచ్చింది నాకు ఒకటి మాత్రం కరెక్ట్ ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఇప్పుడు నాలో ఇది ఉంది పోరాటం చేసే శక్తి ఉంది ఆ వాళ్ళకి కూడా అందరికీ పోరాటం చేద్దామంటే చేద్దామనివ్వలేదు కానీ అధికారాన్ని అనిమే ఎవరు లేరు ఏమో అందరూ పోరాటానికి రెడీ అయ్యి అన్నారు ఇప్పుడు కూడా చంద్రబాబు గారు శత్రువుల మీద పోరాటం చేస్తూనే ఉంటా పద ఉన్నా లేకపోయినా కాబట్టి చిన్నీ గారు ఇవన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నాకు మళ్ళీ అధిష్టానం నుంచి ఒక సూచన ఆయన తీసుకొస్తారని చిన్ని గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు చిన్నీ గారిని పెట్టుకొని మాట్లాడారు అని చెప్ప రాయటండి మీరు అది కూడా తెలుసుకోండి మీరు ఆయన మా సోదరుడు ఆయనకి నేను పార్లమెంట్ మెంబర్గా నేను చెప్తున్నాను మా బాబా మా ఆవేదన నేను చెప్తున్నాను ఆయనకి ఆయన అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ మాకు దీని మీద రిప్లై ఇస్తారని ఆశిస్తూ మరి కేక్ కట్ చేసే ముందు చిన్న గారు మాట్లాడతారు